సోది చెప్పి అలా రాసవాడకెళ్ళిన తర్వాత నాయన అమ్మ ఎరుకులోన ఏడు గడుగులకమ్మ ఆవిడ ఉగ్రమాదేవైనా రానే వచ్చిందో.
విరకుల వెళ్ళిన వీడు గరుగులకమ్మ ఒకలమ్మ దేవైనా రానే వచ్చిందమ్మా.
అమ్మ ఉగ్ర మొదలు వచ్చినదండి మా శ్రీనివాసుడికమ్మ మీ పద్మావతి నుంచి కళ్యాణం జరిపిద్దామన్నారు.
ఆ ఆ ఆహా
నాయన వారు అంతారా ఇల్లు తాలూకాలోన ఆవిడ పేరు రామనుడో పేరంటే పిలుసు.
అవునా అత్తనామల వల్ల తాలూకాలోన పేరూరే బ్రాహ్మణుల పేరంటే పిలుసా.
పేలూరు బ్రాహ్మణులంటే ప్రముఖులంటే వారమ్మ.
ఆ
పొడిసే పొడిసే పొద్దున కట్ట ఇప్ప సరాస్త్రామంతులు.
అవునండి.
అటువంటి బ్రాహ్మణ బ్రహ్మ లోకం వెళ్ళి
ఆ బ్రహ్మశాస్త్రాలు తీసుకొస్తున్నారు.
యాతలంటే ఉన్నారమ్మా.
ఆ ఏ పురుషుడికి ఏ స్త్రీయో
ఏ స్త్రీకి పురుషుడు సత్రి యాతల కలుముట్టిస్తారు.
ఆ
అటువంటి యాతల కట్టబట్టుకొచ్చి భగవంతుని మూతలు పెడుతుంటే అమ్మ ఆదివారం నాడు అస్తాబోచుడు, అమ్మ బుధవారం నాడు పుట్టబోతుంది.
ఎలాగండి? అవునా ఆదివారం నాడు అష్టమ వచ్చిందో, బుధవారం నాడు పున్నం వచ్చిందమ్మా.
అమ్మ ఆ రోజు కాదమ్మా ఈ రోజు కాదు, దశమి శుక్రవారం సక్కన్న రోజు.
అవునా ఆ రోజు కాదమ్మా ఈ రోజు కాదు, దశమి శుక్రవారం సకన్న రోజు.
అమ్మ దశమి శుక్రవారం సక్కన రోజున పగల పది గంటలకు బోట్ల లక్షించారు.
ఆ ఆ
చూడండి, బ్రాహ్మణుల కాసులు మూర్లు బొమ్మతులు ఇచ్చి పేలూరు సాగరం పేరు శ్రీనివాసుడికి పద్మావతికి పెళ్లి బయలుదేరు చేస్తున్నారమ్మ.
ఆ ఆహా ఆ ఎలాగండి?
అమ్మ పన్నెండో తమ్మాలు ఆ పన్నులు వేసారమ్మ,
అవునా
పారుటకోలమ్మ పైన పరిశీరు.
పన్నెండో స్తంభాల పంచరుడేసేరమ్మ, పారిట కోలమ్మ పైన పరిసేరమ్మ.
పన్నెండు తమ్మాలు, పారుటాకులు, తమలపాకులు ఇవన్నీ కూడా మగవారి పనులు నేటండి.
పందిరుడేశారు, పైన పరేసేశారు, తల్లి కట్టారు. అవునండి, కంగారుగా ఉంటాయండి.
ఆడవారి పనులు శృంగారంగా ఉంటాయండి. మన అక్కాసిల్లందరూ కూడా మన భగవంతుడికి ఏం చేస్తారయ్యా?
ఏం చేస్తున్నారండి?
అమ్మ మంచిగా తీసేరా ఓయమ్మ, ఎలా తీసేరా ఓయమ్మ.
అయ్యా మంచిగా చేశారు ఓయమ్మా, మరి ఎలా చేశారు ఓయమ్మా.
అమ్మ రతనాల ఊరకన ఓయమ్మ, రంగులక్కడ పెట్టారు నాయన.
అయ్యయ్యో ఆ పగడాల పొలిగల ఓయమ్మా, మంగోలక్కడ పెట్టారు ఓయమ్మా.
అమ్మ పిల్ల పాత్ర తెచ్చి ఓయమ్మ, పిల్లలు తోలేసారు ఓయమ్మ.
అయ్యయ్యో వాదల్ల బాధలు తెచ్చి ఓయమ్మా, పిల్లలు గోలేశారు ఓయమ్మా.
చూడండి అమ్మా, ఆనాడు భగవంతుడు కాబట్టి బెల్ల పచ్చలు తెచ్చి పెళ్లి పెట్టలేశారట.
ఆ అవునండి.
ఈనాడు ఇటుక పెట్టలు వేసుకుంటున్నామండి.
ఆ రంగులేశారు, ముగ్గులేశారు, కళ్యాణం జరుగుతుందండి.
రత్నాల పూలకని ముచ్చాలు కొట్టి రంగ రంగ వైభోగంగా శ్రీనివాసుడి పద్మావతి పెళ్లి పనులు చేశారట.
ఆ
అమ్మ బాలుండే బాలానా సందేశే కూర్చో, అమ్మ పెళ్లి బిడ్డల మీద కూర్చోబెట్టారు.
అవునా బాలునే బాలాని సరితీసి కొంచెం పెళ్లి పీటల మీద కూర్చోబెట్టారమ్మా.
విఘ్నేశ్వరి పూజ, గౌరీ పూజ, ప్రేమ లేని శరవైరామ నీకు బ్రహ్మ ముల్లి శరవైరామ,
ఇంపుగా చేశారు, ఘనముగా చేశారు. ప్రేమలేసేరు why Rama, నీకు బ్రహ్మ మల్లేసేరు why Rama,
అమ్మ మాలు దొక్కి చెరువైరామ నీకు కంకణం కట్టెరవైరామ.
కాళ్ళు తగ్గించారు why Rama, నీకు కంకణము కట్టారు why Rama.
సుముహూర్తం చేయించారు.
ఆ ఆ
శ్రీనివాస ఈ మాంగళ్యం పద్మావతికి మూడు ముళ్ళు ధరించవయ్యా.
ఆ ఆ రెండు చెక్కలు చేశారు, బాలకు చెక్కిచ్చారు.
మూడు ముళ్ళు కట్టించారు. ఒకటి ఇంకా తెచ్చి బాలు చెక్క ముమ్మారు దేవతల వైరామ మంచముచ్చాల వైరామ,
ముమ్మారు దేవతల why Rama, మంచి ముత్యాలు why Rama,
వరవై ముచ్చ ముచ్చ వైరామ పూజకుంటున్నారు వైరామ,
అటువంటి ముత్యాలు why Rama పోసుకుంటున్నారు why Rama,
కళ్యాణమవుతున్న వైరామ శ్రీనివాసుడుగా వైరామ.
కళ్యాణం అవుతుంది why Rama, శ్రీనివాసుడు why Rama.
రంగరంగ వైభోగముగా శ్రీనివాసుడికి పద్మావతికి ఐదు రోజులు కళ్యాణం జరిపించారమ్మా.
కళ్యాణం జరిగిందండి. ఆ ఆ
చూడండమ్మా, ఆనాడు ఐదు రోజులు చేశారండి భగవంతుడి కళ్యాణం.
ఆహా ఆ అంతే.
ఇప్పుడైతే మానవులకైతే గంట గంటన్నర, రెండు గంటలు అయిపోతుంది.
అవునండి.
చూడండి, శ్రీనివాస కళ్యాణం అంటే ఇప్పుడు అర్థమవుతుందమ్మా.
ఆ ఆ ఆహా
పది నిమిషాలు యశోదంగా ఆలకించండి. పద్మావతి దేవుని కళ్యాణం వాడుకున్నాడు భగవంతుడు.
అవునండి.
పెళ్లి పీటల నుంచి లేవ తీసుకుని పెంచుకున్న ఉగులమ్మ దగ్గర తీసుకొస్తాడమ్మా.
ఆ ఆ
కానీ భగవంతుడు అవతారం మారిపోతాడండి.
ఎలాగండి?
ఇదేంటంటే పద్మావతి దేవుని కళ్యాణం ఆడుతుంటే భగవంతుడు అవతారం మారిపోతాడికి వచ్చింది.
ఆ ఆ
ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారం ఎత్తాలండి భగవంతుడు.
ఆ ఆహా
ఏడు కొండలవాడు అవ్వకపోతే ఈ కలియుగం లేదంటుంది ఇక్కడ, ఈ యొక్క మానవ చర్మం లేదంటుంది.
ఆ అవునమ్మా. ఆ
శ్రీనివాసుడి అవతారం మారిపోతున్న సంగతి ఆది లక్ష్మీదేవికి, పద్మావతికి, పెంచుకున్న ఉగులమ్మ తల్లి కూడా ఈ సంగతి వారు ఆలకించారు.
ఆ తెలియదండి, తెలియదటండి, తెలియదటండి. బ్రహ్మ కళ్యాణం నారదమును ఆలకించాడు.
నారాయణ, నా చిన్న నా శ్రీనివాసుడి కళ్యాణం ఎక్కడ తాగుపులా ఉందా?
నమో నారాయణ. ఆ ఆ ఓయ్
పరిగెట్టుకుంటూ వచ్చాడు. తండ్రి, విసారంగా ఉన్న కారణమే తండ్రి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆహా ఆ ఆ
నారద కుమార, పద్మావతి దేవుని కళ్యాణం ఆడాలి. పద్నాలుగు నాయన ఇప్పుడు అమ్మా, ఎప్పుడైతే నా చిన్న నా శ్రీనివాసుడు అవతారం మారిపోతాడమ్మా, ఈ యొక్క సమయం వెళ్ళి ఎదురడగాలి. లేని వాళ్ళ కొల్లాపూర్ దేశ లక్ష్మీదేవికి ఉండబోతుపోదమ్మా అన్నాడు నారదామునేంద్రుడు.
ఆ ఆహా
లక్ష్మీదేవి తపస్సులోంచి పైకి లేచి పరిగెట్టుకుంటూ వెళ్ళి శ్రీనివాసుడి పాదాలు పట్టుకుని గట్టి శోకం పెడుతుందట.
ఆ ఆ ఎలాగండి?
అయ్యో నాదా నాదా నా ప్రాణనాథు,
అవునే
మీరప్పుడే అవతారం మారుతున్నావు నాదా.
అప్పుడే అవతారం మారుతున్నారు నాదా.
నాదా ప్రణేశ్వర, అవతారం మారిపోతున్నారండి, నాకేవరమూ లేదా, నేను అలాగే ఉండిపోనా అని అడిగిందట లక్ష్మీదేవి.
ఓయ్. ఆ ఆ ఆ ఆ అవునండి.
శ్రీనివాసుడు చేశాడు.
ఆ ఓయ్.
లక్ష్మి, నేను శ్రీనివాస అవతారం విడిచి పెడుతున్నాను, ఏడు కొండల వన్న అవుతున్నాను.
ఆ ఆహా.
ఏడు కొండల వన్న అయినప్పుడు నువ్వు ఆలమ్మాతారుడు కూతురిగా పుడతావు, నీ పేరు అలివేలు మంగంటారు.
ఆ ఆ ఆ ఆహా.
ఇంత కళ్యాణం అయితే ఆడతాను కానీ నీ కచ్చట్లో ముచ్చట్లో తీర్చను, ఒక్క భార్య కింద సేకరిస్తాను.
ఆ ఆ ఆహా.
నాదా, నా కచ్చట్లో ముచ్చట్లో తీర్చనంటున్నారు, నేనే ప్రాపం చేశానండి అని అడిగిందట లక్ష్మీదేవి.
ఆ ఆ ఏ నేరం చేశాను నాదా ఆ
ఆది కాలం ముగ్గు మామునేశ్వరుడు వచ్చి ఎవరో ముసలివారు తన్నది కదా, నువ్వు కోపం నుంచి కొల్లాపూర్ తీసి వెళ్ళావు, ఆనాడు నా కచ్చట్లో ముచ్చట్లో తీర్చలేదు, అందుకు చేతన ఈనాడు ఒక్క భార్య కింద సేకరిస్తాను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఓయ్.
నాదా, మీరు నా భర్తగా ఉంటే చాలు, సంతోషపడతండి.
ఆ ఆ ఆ ఆ
ఆది లక్ష్మీదేవికి అలివేలు మంగా తల్లని అవతారం ఇచ్చాడు గోయిందా.
గోవిందా గోవిందా.
చూడండమ్మా, పక్కనే ఉందండి పద్మావతి దేవి.
ఆ ఆ
కళ్యాణం ఆడే ఐదు రోజులైందట, కంటి శోకం పడుతుందట.
ఆ ఎలాగండి?
అయ్యా నాథలా నా ప్రాణనాథు,
నాదా
మీరప్పుడు అవతారం మారుతున్నావా?
నాదలో నాదా నా ప్రాణనాదో అప్పుడే అవతారం మారుతున్నారు.
నాదా ప్రణేశ్వర, అవతారం మారిపోతున్నారండి, నాకు ఎవరమో లేదా, ఇలాగే ఉండిపోనా అని అడిగిందట మహాతల్లి.
ఊయ్. ఆ ఆ ఆ ఆహా.
శ్రీనివాసుడు చేశాడు.
ఆ ఊయ్.
పద్మ, నేను శ్రీనివాస అవతారం విడిచి పెడుతున్నాను, ఏడు కొండల వన్నవుతున్నాను.
ఆ ఆ ఆ
ఏడు కొండల వన్న అయినప్పుడు అలివేలు మంగాదేవుని కళ్యాణం ఆడతాను.
ఆహా.
ఆవిడ నా మేనమామ కూతురు.
ఆ ఆ ఆహా.
పిల్లాన మంగన విన్నాడి పుట్టింటిగా ఇడిచిపెట్టి ఏడో పరద వచ్చి గుళ్ళు కట్టుకుంటాను.
ఆ
గుళ్ళు గోపలు కట్టుకుని ఒంటరిగా ఉన్న సమయం ఉందినా నిన్ను చంద్రగిరి నా భావకర్మవాసాన్ని పుట్టిస్తాను.
ఆ ఆహా.
నీకు పకీరి పాంచాలు ద్రన్నగారులు ఉంటారు.
ఆ
పైరాజులు వచ్చి మీ రాజ్యాన్ని కొల్లగొడితే తల్లి తండ్రి చెల్లిపోతారు.
ఆ ఆ
ఆ గ్రామంలో మీ అన్నగా ఉండలేక అడవికి తీసుకొచ్చి చెట్టు వెల్లు కింద పోషించుకుని అలా చెట్టు కింద పోషిస్తారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఓయ్.
నువ్వు ఒంటరిగా ఉంటావు, నీ దగ్గరికి వస్తాను. అమ్మాయి, నువ్వు నాకు కూడా వస్తావంటాను.
ఆ గోడంటండి చూడరాదండి, పెట్టరాదండి, తీయరాదండి.
మేము గోసాయిలు సూర్యుడు ముఖము చుక్కను బట్టు ఈశ్వర ఎన్నెన్నో మాట్లాడి వస్తావు, ఎన్ని మాటలన్నా కానీ రానియోగం ఆడుకుని నా ఏడో పర్వతం తీసుకెళ్ళిపోతాను, ఉత్తనార్థంగా వదిలేస్తున్నానా, నీ కచ్చట్లో ముచ్చట్లో తీరుస్తాను.
ఆ. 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 ఆ.
ఈ కలియోగంలో నీ పేరు పాదై పాకేలాగా బీబీ నాంచారమ్మంటారు.
జ్యోతి వెలిగేలాగా ఆహా.
పద్మావతి కండి బీబీ నాంచారమ్మను అవతారం ఇచ్చాడు భగవంతుడమ్మ.
ఆ. అవునండి.
చూడండి, పక్కనే ఉంది ఒగులాదేవండి.
ఆ. ఆ.
పెంచుకుంది కదమ్మా, పెంచిన ప్రేమల తీరక అన్నదట.
ఆ. ఆహా.
నా రాముడికి సిన్ని నామాలు అప్పుడే అవతారా మారుతున్నా కొడగా.
ఓహో. రాముడికి సిన్ని నామాల అప్పుడే అవతారో మారుతున్న కొడకా.
నా రాముడికి సిన్ని నామాలు ఆ పెంచిన ప్రేమలో తీరన్నాడు దయ్యా.
రాముడికి సిన్ని నామాల పెంచిన ప్రేమల తీరన్నాలు కొడకా.
మాధవ మత్స్యోదరుడ గురురాకుర్మవుతారా పద్మావతి దేవుని కళ్యాణవాడు పిల్ల పాపలతో సంతోషంగా ఉంటానుకున్నాను.
ఆ. ఆ.
నా ఆశలన్నీ కూడా నాకు నిరాశలు చేసే కొడక పెంచుకున్న ఉగుళ్ళమ్మ తల్లి కంటి నీరు పెడుతుందట.
ఆ. ఆ.
భగవంతుడు చూశాడు.
ఆహా.
అమ్మా నువ్వు బాధపడద్దమ్మా, నేను ఏడో పర్వతాన్ని తిరుపతి కొండ మీద గుళ్ళు కట్టుకుని ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు నా మెడ చుట్టూరు ఉంటావు తల్లి అన్నాడండి.
ఓయ్. ఆ. ఆ. లోపల పెట్టుకుంటాను. ఆ. ఆ.
మీ సభా పూజలు ఆచరించండి.
ఆహా. ఆ.
దేవుడి ఉగులమ్మ తల్లి ఆడస్త్రీ కదా, అసలు ఎంకనబా ఒంటి మీద ఎలా వచ్చామో అమ్మ.
ఆ. ఆ.
ఎంకనబా తులసిమాల వేస్తారు కదా అండి.
అవునండి.
ఆ యొక్క తులసిమాలే పెంచుకున్న ఉగులాదేవటండి.
ఆ. ఆ.
ఉగులాదేవుని తులసిమాలగా వేసుకున్నాడు ఎంకన బాబు.
ఆ.
శ్రీనివాస నన్ను తులసమాలేసుకుందా శ్రీనివాస పూజించుకుందోనయ్యా దేవదేవా.
ఓయ్. తులసిమాల చేసుకుంటేవా శ్రీనివాస పూజించుతున్నావయ్యో దేవదేవా.
కలియోగ దేవుడు అయ్యో శ్రీనివాస కన చక్కన తండ్రి అయ్యా దేవదేవా.
కలియుగ దేవుడవయ్యో శ్రీనివాస కనసక్కన దేవుడవయ్యో దేవదేవా.
అలా ముగ్గురికి అవతరణిచ్చాడు భగవంతుడు.
ఆ.
చూడండి అమ్మ వెనక్కి దేవుడు ఎదుడుగోలేసి అక్కడ చిల్లర వేడ శ్రీనివాసుడమ్మ.
ఆహా. అవునా. వెనక్కి దేవుడు ఎన్నడుగోలేసా శిలరాయుడు శ్రీనివాసుడమ్మా.
భగవంతుడు ఒక రాయి రూపంలో మారిపోడమ్మా.
ఆ.
ఈ శిలారాయి నుంచి ఒక జ్యోతి రూపంలో పైకి లేచి భగవంతుడు ఆకాశమయంగా ఆగిపోయిందమ్మా.
ఆ. అవునండి.
ఈ జ్యోతిని మీరు జ్ఞాపకం ఉంచుకోండమ్మా.
ఆ.
ఎక్కడికి శ్రీనివాస కళ్యాణం అయ్యిందండి.
అవునండి.
ఇక్కడి నుంచి పాడబోయేది
వెంకన్న బాబు జీవిత చరిత్ర అండి.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జీవిత చరిత్ర, ఎల్లవారి కథండి.
ఆ. అవునండి.
చూడండమ్మా.
ఆ.
అమ్మ వెంకటబాబు కథ స్టార్ట్ అవుతుందండి.
ఆ.